గలగల గలగల గంటలు కొట్టంగనయ్యో అగో కన్ననాదం జగన్ కడిగందు పెట్టింది, తెంగునాదం నన్ను పెట్టింది. అబ్బా అబ్బా నేను పాడుపడ్డ గుళ్ళలో దౌసు పట్టినాడు. అబ్బాయి ఇల్లు అనుకుని వచ్చిందా ఇవల్ల ఈరో లోపల బట్ట దౌసు మింద వేసిందా అని అవ జంగమయ్య వేడికొచ్చి రాదాని కోపానికి వచ్చి ఒరే జంగమోడా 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 నీ సంగం కులము జంగమోడా జంగమోడా, నీ జాతి కులము జంగమోడా జంగమోడా. ఓయ్ ఎవరా జంగమా, ఎవరా జంగమా, నీ సంగం కులమా, జాతి కులము, ఇక ఒగ్గు కులము, కోతి కులము, ఈ కోతి కులము, ఈ తెలుగు కులము, కాయవతి కులము, నీ ఎవరా జంగమా, నీ బూడిది పిల్లలు, నీ బుడ్డ గొంతులు, నువ్వు మేడా లోపల నువ్వు మాకే గొంతులు, ఇక నువ్వేసుకున్నావు నువ్వు గొర్రె గొంతులు, ఇక నువ్వేసుకున్నావు నీకు ఎవడాల గుల్లల్లా, నీకు వాళ్ళళ్ళు బెల్లాలే, మొగళ్ళు బెల్లాలే, ఇక గుడ్డి బెల్లమే, గుడివి బెల్లమే, ఇక తొండవి బెల్లమే, మెండవి బెల్లమే, నీకు వాళ్ళళ్ళు బెల్లాలే, మొగళ్ళు బెల్లాలే, ఇక అటు ఇటు కానళ్ళు చెక్కాలు బెల్లాలే, చెక్కాలు బెల్లాలే, నువ్వు గిల్లా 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 గిల్లా
గిల్లా గిల్లా గిల్లా గిల్లా గిల్లా
నీకు లప్పండు అలగా
గిల్ల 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 పోతావు, గిల్ల పోతావు, గిల్ల పోతావు, గిల్ల పోతావు, గిల్ల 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 పోతావు. నీ తల పండు వాళ్ళగా వచ్చినావు, నీ నావు నరగా నీ జుట్టుకు ఓ నీకు పీక్తవా మనుషులు పోతావా కానీ నీకు చెక్కల మీద పడ్డా అది పానం.
కిట్టలున్నా మొత్తుంది.
పీక్తే వీకే నా పాట
ఓ నీ గునుక పువ్వులని గునుక పువ్వులని ఎత్తి నడుస్తుంది, గుణం మారతలేదు నీ బాధ్యను. ఓ
ఇంకా నయ్యం తలకాయ కింద కట్టరవుతూ పెట్టుకునే ఒకటి ఎండలు పట్టుకుంటాయి.
మంచిగా మంచిగా వన్న వీడు ఎలా తల్లి అన్నట్టుగా లేవు లేచుకోకో.
నేనేమన్నా
అవును గిల్లవాతవర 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 నీ తలపండ వలగ నీ నావు నరక నీ బోడముతు మందరం దెబ్బ వాడుకో. ఏ నాకు వచ్చినవరా వాడిపోకపోడా
నేను కరువానికన్నా అత్తినే ఉన్న మీ ఊళ్ళకు నా బతుకు బజ్జిల్ల వడ
వాడా.
ఎందుకు తినుకుంటావంట వాన్లో?
కాదు.
ఏయ్ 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 ఏయ్.
వీళ్ళు నన్ను మాట్లాడి వాళ్ళ గుణాలే కొంచెం గుణాలు ఉన్నట్టున్నాయి.
అగో
ఎక్కువ ఎక్కువ తక్కువ తిన్నావు అనుకో జంగమడ నీళ్ళున్న కనుక అది పిసికి పిసికి సంపుతా బాడుకో.
ఏ ఏం పిసుకుతావో మొద్దుదానా?
ఓరి పొట్టాడు ఆగురా నువ్వు కొద్ది.
పొట్టోన్నైనా నేను గట్టినేరా.
వాళ్ళు కోపం పోతే ఉంటారు, ఏది విస్తారు, ఏదన్నా విస్తారు వాళ్ళు.
బొండికే బొండికే.
ఓ బాడుకావు, ఇంకా ఎకతక్క ఎకతక్క మాట్లాడినావు అనుకో, అగో గీ మిసాల తాతది నీది లోపల ఇగ్గి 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 కొత్త ఏమనుకుంటున్నావు?
ఏయ్ ఏం కొత్తవే ఆడదానా?
ఆగురా ఓరి పొట్టోడా.
ఏం కొత్తరు? నాలుకే కొత్తరు. అవరా ఓ జంగవాడా, ఏం నాకు వచ్చినవరా బాడుకోవు సువర్ సూట్ కేస్.
కాదు, మీరు ఎగిరి బల్లడ,
ఏ
మీరు ఎగిరి బల్లడైన పడుతుంది. వాటికి మొలలు ఉన్నాయి, మొలలు గుచ్చాయా మీకు?
అగో
మా అవతారానికి దోయింతు మూలలు గుచ్చుతాయి అనుకుంటున్నావా? చారించు చారించు మూలలు, బొంబాయి మూలలు, బొడ్డ మూలలు అసలు మేము దుంకుతాం కదా.
అవు
ఇవి మమ్మల్ని ఏం చేస్తాయి అనుకుంటున్నావురా?
ఏమన్నా
దాన్ని ఏం పెయ్యి అనుకుంటారు? దాన్ని అడిగి పంది పెయ్యి.
ఐరన్
ఏమన్నా ఉంటే సందులలో అవే అదుకుంటాయి.
సన్నులలో కాదే ముండ సందుల.
అవురా ఓ ఓ జంగవాడా, నీ నావు నరక బాడుకో. ఏం రీతికి వచ్చినావురా? నిన్ను బస్సు గుద్దా, నిన్ను కారు గుద్దా, నిన్ను సైకిల్ గుద్దా, నిన్ను లారీ గుద్దా, నిన్ను కనకయ్య గుద్ద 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 గుద్దని బాడుకో.
గుద్దా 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 కనకే గుద్దా నీ గుద్దా వాడుకో, కనకే గుద్దా నీ గుద్దా.
అవురా ఓ జంగవాడ, నీ చుట్టుకు సైకిల్ అప్పగట్ట బాడే.
నా బిడ్డ రావు కన్న బిడ్డ, నా బిడ్డ,
బిడ్డరావు కన్న బిడ్డ నా బిడ్డ,
మీ ఊరు ఎక్కడున్నదమ్మా నా బిడ్డ?
నీ ఊరు ఎక్కడున్నదమ్మా నా బిడ్డ,
మీ పల్లె ఎక్కడున్నదమ్మా నా బిడ్డ?
నీ పల్లె ఎక్కడున్నదమ్మా నా బిడ్డ.
రాజ్యాలు తిరిగే రంకు జంగమయ్యా, దేశాలు తిరిగే దేవ జంగమయ్యా, భూములు తిరిగే వరి పుడిగే జంగమోడా. అలా రాని మాటలు చెప్పరాని చెప్పులు చెప్తున్నారు బిడ్డలారా. బుడబూడంటే బుక్కడు, అరహారంటే ఆకడు. ఎందరి మహిమలు తెలిసినా యములవాడ రాజన్న మహిమ ఎవలకు తెలియదు. లోకాల శంకరుని కింద ఉన్న నా పేరు సంగమా ఈరయ్యను అంటారు. సంతాన బలం ఇచ్చుకుంటా రావంగా అడవి లోపల మీరు కనిపించిండ్రు. మీ ఊరు ఎక్కడున్నదమ్మా నా బిడ్డను?
మీ ఊరు ఎక్కడున్నదమ్మా నా బిడ్డరా,
మీ పల్లె ఎక్కడున్నదమ్మా నా బిడ్డను?
మీ పల్లె ఎక్కడున్నదమ్మా నా బిడ్డరా,
బిడ్డ నా తోడు చెప్పు బిడ్డ నా బిడ్డను.
బిడ్డ నా తోడి చెప్పు బిడ్డ నా బిడ్డరా.
నా అయ్యరావు జంగమయ్యా జంగమయ్యో, నా దేవరావు జంగమయ్యా జంగమయ్యా జంగమయ్యా, నా లింగమయ్యో,
అయ్యరావు సంగమయ్యా సంగమయ్యా, దేవరావు సంగమయ్యా సంగమయ్యా, అయ్యరావు సంగమయ్యా సంగమయ్యా,
నా అయ్యరావు జంగమయ్యా జంగమయ్యో, నా దేవరావు జంగమయ్యా జంగమయ్యో,
అయ్యరావు సంగమయ్యా సంగమయ్యా, దేవరావు సంగమయ్యా సంగమయ్యా,
నువ్వు దిక్కాయి వచ్చినావా జంగమయ్యా, నువ్వు దీవాయి వచ్చినావా జంగమయ్యో,
నువ్వు దిక్కాయి వచ్చినావా సంగమయ్యా, నువ్వు దిమాయి వచ్చినావా జంగమయ్యో?
ఈ పాడుబడ్డ గుడిలోన జంగమయ్యా మేము భార్య భర్తలాము జంగమయ్యా,
ఈ పాడుబడ్డ గుడిలోన జంగమయ్యా, మేము భార్య భర్తలాము జంగమయ్యా,
మాకు తిన తిండి లేక జంగమయ్యా,
మాకు తిన తిండి లేక జంగమయ్యా,
మేము తౌతుళ్ళు పట్టలేదు జంగమయ్యా,
మేము తౌతుల్లో పట్టలేదు జంగమయ్యా,
నాకు కట్టబట్టాలు లేక జంగమయ్యా, నేను తౌతుళ్ళు పట్టలేదు జంగమయ్యో.
కట్టబట్టాలు లేక జంగమయ్యా, మేము తౌతుల్లో పట్టలేదు జంగమయ్యా,
అయ్యా జంగమయ్యా, పాడుబడ్డ గుళ్ళల్లా తౌతెందుకు పట్టినవంటే నా బాబగారి కడుపు లోపల అయ్యా, నా తోటగారి కడుపు లోపల అమ్మండు విలవాడు విల్లలేపాయే తండ్రి, బాబండు విలవా కొడుకు లేకపాయే, నేను కొడుకులా కోరకయ్యా జంగమయ్యో,
కొడుకులా కోరకయ్యా జంగమయ్యా,
నేను బిడ్డలా కోరకయ్యా జంగమయ్యా,
నేను బిడ్డలా కోరకయ్యా జంగమయ్యా,
ఈ పాడుబడ్డ గుళ్ళల్లా జంగమయ్యో నేను తౌతుళ్ళు పట్టినయ్యా జంగమయ్యా.
ఈ పాడుబడ్డ గుళ్ళల్లా జంగమయ్యా, నేను తౌతుల్లో పట్టినాను జంగమయ్యా.
ఇక అయ్యల బిడ్డారో దయగల బిడ్డ,
బిడ్డారో దయగల బిడ్డారా,
అయ్యయ్యన బిడ్డారో దయగల బిడ్డారో,
ఇక అయ్యో బిడ్డారో దయగల బిడ్డారో,
బిడ్డారో దయగల బిడ్డారా.
అయ్యయ్యన బిడ్డారో దయగల బిడ్డారో.
ఆగో నీ బుద్ధి మెచ్చిన నీ జ్ఞానం మెచ్చిన కొడుకుల బిడ్డల సంతాన బలం ఉంటే బతుకుతానంటున్నావు, ఆగో చచ్చిపోతానంటున్నావు.
ఆయ్ ఆయ్ ఆ ఆ ఆ
ఆగో నేను ఎవ్వను, నా గురించి నీకు తెలియదు. లోకాల శంకరుని కింద ఉన్న నా పేరు జంగమా ఈరయ్యను అంటారు.
ఆయ్
సంతాన బలం ఇచ్చుకుంటూ రాంగ రెండు ఫలాలు ఉన్నాయి.
ఆ
కొడుకు బలం ఇత్త, కొడుకు బలం ఇస్తే కొడుకు పుట్టినాక కొడుకు లగ్గమైతే మనమల్లిత్త, ముని మనమల్లిత్త.
ఆ ఆ
ఒక్క కొడుకు బలం ఉన్నదమ్మా నాకన్న బిడ్డ.
ఆయ్ రమ
అయ్యా జంగమయ్యా, వల్ల ఈ రోజు లోపల కొడుకులు కావాలి బిడ్డలు కావాలి అని పాడుపడ్డ గుళ్ళల్లా నేను తౌసు పట్టినా, నువ్వు వచ్చి రాకడతోటే నా తౌసు బిందం చేసినావు కాబట్టి కొడుకుల బిడ్డల సందర్భాల ఓడి కట్టుమంటే లేక లేక ఒక కొడుకు బలం ఉన్నది, కొడుకు బలం ఎత్తని అంటున్నావు.
ఆయ్
కానీ అవ్వ అయ్యా జంగమయ్యా, రేపు రేపటి కల్లా నా కొడుకు పెరిగి పెద్దగా అయినాక, నా కొడుకు పెరిగి పెద్దగా అయినాక నాకు ఆడాదికి ఒక్కనాడు నా కొడుకు రగడి కట్ట ఆడవిల్ల లేకపోయినా, అగో బతుకమ్మ బండ నాడు నేను బతుకమ్మ పట్టుకొని బతుకమ్మ బండ కాడికి పోతే నాకు వెనకెత్తే ఆడవిల్ల లేకపోయినయ్యా.
ఆయ్ ఆయ్ ఆయ్
రేపు రేపటి కల్లా నా ప్రాణం వెళ్ళిపోయినాడు, నా భర్త జీవనాలు వెళ్ళిపోయినాడు.
ఆయ్ ఆయ్
తలగొర్రె పెట్టడానికి నాకు లేక లేక ఒక్క కొడుకుంటున్నాడు కానీ తలాపు కూర్చొని ఏడవడానికి నాకు ఒక్క బిడ్డ లేకపోయినా, అందుకని ఎందుకని జంగమయ్యో,
ఆయ్. అందుకని ఎందుకని జంగమయ్యో,
అందుకని ఎందుకని జంగమయ్యా,
అయ్యో
అందుకని ఎందుకని జంగమయ్యో,
కొడుకు తోడనయ్యా జంగమయ్యా,
అయ్యో
అయ్యో ఒక కొడుకు తోడనయ్యా జంగమయ్యా,
నాకు వాడు బాలమయ్యా జంగమయ్యో.
నాకు ఆడపిల్ల బలమయ్యా జంగమయ్యా,
నేను అడవిల్లనిత్తగాని నా బిడ్డ,
ఆడపిల్ల ఇత్తగాని నా బిడ్డ,
ఇక నీ బాణం పోతుందమ్మా నా బిడ్డరా.
అయ్యో నీ పేడ అమ్మా నా బిడ్డరా,
నీ జీవనము గండమమ్మా నా బిడ్డరు.
శివ శివ
అయ్యో నీ జీవన గండమమ్మా నా బిడ్డరా.
కొడుకు తోడ బిడ్డనిత్తగాని నీ పానం పోతుంది, నీ జీవనం పోతుంది. ఆగో కనుడు నీ వంతుగా నీ సాధుకునుడు నీకు బాగున్నది. నేను ఈవట ఇస్తాను పొమ్మట పోతాను,
ఈవడేతాను బొమ్మడే పోతాను,
ఈవట ఇస్తాను పొమ్మట పోతాను.
శివ శివ
ఈవడేతాను బొమ్మడే పోతాను.
అవునానంటావా కాదానంటావా?
అవునంటావా కాదనంటావా?
ఇక నాతోటి చెప్పు బిడ్డ నా బిడ్డ.
బిడ్డ నాతోటి ఎక్కువ బిడ్డ నా బిడ్డ,
ఇక జంగమయ్య ముచ్చడాట అమ్మలారా,
ఓ దేవుడా
జంగమయ్య ముచ్చటాడ ఎవరారా,
ఇక తల్లి చెవున పెట్టినది అమ్మలారా.
పెట్టినది
తల్లి జవన పెట్టినది ఎవరారా,
ఇక దేవి సేవలు పెట్టినది ఓ దేవుడా
దేవి జవన పెట్టినది ఓ దేవుడా.
జంగమయ్యో జంగమయ్యా
నా అయ్యరావు జంగమయ్యా జంగమయ్యా,
నా అయ్యరావు జంగమయ్యా జంగమయ్యో నా దేవరావు జంగమయ్యా జంగమయ్యా
అయ్యరావు జంగమయ్యా జంగమయ్యా, నా దేవరావు జంగమయ్యా జంగమయ్యా.
నువ్వు ఎప్పుడల్లా మాటలయ్యా జంగమయ్యా నువ్వు మళ్ళా కూడా వలకవోకు
అయ్యో ఎప్పుడన్నా మాటలయ్యా జంగమయ్యా,
నేనేం చేయాలి?
నువ్వు మళ్ళా కూడా వలకబోకు
జంగమయ్యా
నీ రాత
జంగమయ్యా,
అయ్యా కాళ్ళంటే మొక్కుదాను జంగమయ్యా
బలం అట్లుంది,
నీ కళ్ళంటే మొక్కుతానే జంగమయ్యా,
నీ కడుపులా తాళ పెడతా జంగమయ్యా
నీ కడుపులా తాళ పెడతా జంగమయ్యా.
అయ్యా నీ వద్ద వద్దనయ్యా జంగమయ్యో అయ్యా నీ జ్యోతి కూలం అయ్యా జంగమయ్యా ఇక నాకు కొడుకు పుట్టినాక జంగమయ్యా
అయ్యో నీ బంధ బంధనయ్యా జంగమయ్యా, అయ్యో నీ తోటి గోళమయ్యా జంగమయ్యా, నాకు కొడుకు పుట్టినాక జంగమయ్యా,
ఇక నాకు బిడ్డ పుట్టినాక జంగమయ్యా
నాకు బిడ్డ పుట్టినాక జంగమయ్యా,
ఇక మూడు కడిగల్ల కాదు జంగమయ్యో ఇక మూడు కడిగల్ల కాదు జంగమయ్యా అయ్యా నా ప్రాణం వెళ్ళిపోతే జంగమయ్యో
మూడో గడియల్ల కాదు జంగమయ్యా, మూడో గడియల్ల కాదు జంగమయ్యా. అయ్యో నా ప్రాణం వెళ్ళిపోతే జంగమయ్యా,
ఇక నా జీవనం వెళ్ళిపోతే జంగమయ్యా వాళ్ళు అవ్వలేని పిల్లలన్నా వాళ్ళైతరా
అయ్యో నా జీవనం వెళ్ళిపోతే జంగమయ్యా, అవ్వలేని పిల్లలన్నా వల్లైతరా,
ఇక అవ్వలేని పిల్లలంటే జంగమయ్యా ఇక వంగల్ల పాలు కాదు జంగమయ్యో ఇక తల్లి లేని పిల్లలంటే జంగమయ్యా ఇక తంగల్ల పాలు కాదు జంగమయ్యో నేను ఎక్కడల్లా పోవాలే ఓ దేవుడా
అవ్వలేని పిల్లలంటే జంగమయ్యా, అయ్యో అంగళ్ళ పాలు కాదు జంగమయ్యా, తల్లి లేని పిల్లలంటే జంగమయ్యా, అయ్యో సంగళ్ళ పాలు కాదు జంగమయ్యా,
నేనేం చేయాలి మరి?
ఎక్కడల్లా పోవాలే ఓ దేవుడా,
అయ్యా నేనేడా పోవాలే ఎవ్వారా
అయ్యో నేనేడ పోవాలే ఎవరారా,
ఈ ఆడవిల్ల నీలవాతి నీలవాతి
ఆడపిల్ల నీలవాతి నీలవాతి,
ఇక పాడు వద్ద గుల్లల్లా ఓ దేవుడా తల్లి కలకల కన్నీరు కూడా తీస్తున్నదా
పాడుపడ్డ గుల్లల్లా ఓ దేవుడా, కలకల కన్నీరు కూడా తీస్తున్నదా.
అమ్మవారు వాడవిల్లక తల్లి నీలవాతి మనసు లోపల ఏమనుకున్నదవ్వా? ఓ రామా భగవంతా, నాకు బిడ్డ పుట్టినాక అవ్వా, నాకు కొడుకు పుట్టినాక ముక్కాన మూడు గడియల్లనవ్వా అవ్వ నా ప్రాణం పోతుందాట, అవ్వ నా జీవనం పోతుందాట. నేను ఎక్కడల్లా పోవాలి అవ్వా, నేనెందుకు పోవాలి? నేను 100 రోజులు పుట్టలేదా అవ్వా, నేను 100 రోజులు వెతకలేదా? నేను వాడపుట్టుక పుట్టి అవ్వా, యువతారం ఎత్తి అవ్వా, నేనే సుఖపడ్డా అవ్వా, నేనే వాయి పడ్డనే అవ్వా. అర్ధగంట సేపు పాడుపడ్డ గుళ్ళల్ల కలకల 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 కన్నీరు తీస్తున్నది. ఎట్లయితే గట్ల ఏవో రామా భగవంత, నాకు కొడుకు పుట్టినాక, నాకు బిడ్డ పుట్టినాక అవ్వ అవ్వలాల ఒక్కలాల నా ప్రాణం మీద పడవలేదు, నా జీవనం మీద పడవలేదు అవ్వా.
శివ శివ
నన్ను కన్నది కడుపు కావాలి అవ్వా, నన్ను కట్టింది బట్ట కావాలి, కాళ్ళ మీద పడ్డది మైల కావాలి, కొడుకులు కన్న పేరు నాకు రావాలి, పిల్లలు కన్న నాకు పేరు నాకు రావాలి అని
ఏమంటావా అద్దటవా?
నా అయ్యరావు జంగమయ్యా జంగమయ్యో
అయ్యరావు సంగమయ్యా సంగమయ్యా.
అయ్యా
ఏడ్చిన లాభం లేదు, తుడిచిన లాభం లేదు. ఈ వంటను ఇత్త పొమ్మంటే పోతా.
అయ్యా జంగమయ్యా
ఏమంటే నాయన నేను ఉండతందుకు వచ్చిందా? నేను ఉండతందుకు వచ్చింది ఇక్కడ.
అయ్యా నాకు బిడ్డ పుట్టినాక, నా కొడుకు పుట్టినాక నా ప్రాణం పైన పర్వాలేదు తండ్రి, నా జీవనం పైన పర్వాలేదు, నాకు ఫలాలు సంతన ఫలాలు అడిగట్టవయ్యా.
ఇప్పుడు కొడుకుతోడ బిడ్డ పుట్టినాక ఎవలోక వత్తవా?
వస్తానయ్యా.
అత్తవో రావో నాకెట్లెరక, నీ గుణమే నాకు తెలియదా?
అగో
ఈ ముగ్ధంపురం కాడ ఎవరన్నా ముద్దురాజు అక్కలు ఒప్పి
ఉంటారు లగావయ్యోలన్నా.
అగో ఉంటవంటే నీ ఇష్టం, నాదేమైంది?
అగో మా చిన్నగా ఉంటుంది.
ఏది
అగో ఇక్కడ కూర్చుందో
గీ అవనా? ఏం పేరు?
సప్పుడు ఏం పేరు ఆమె పేరు? బాలవ్వ ఉంటుంది.
బాలా, నువ్వు ఒప్పుకుంటున్నావా?
అగో
నువ్వు బండారు లచ్చావు నొప్పి
లచ్చవ్వా, ఓ బండారు లచ్చవ్వా, ఇది ఎటు ముసల్ది ఉన్నదా? చూస్తుందా ముత్తుందా? అగో బండారు లచ్చవ్వ ఉంటుంది గవాయ్ సప్పుడు అయ్యేది.
లచ్చావు ఉన్నావా?
గట్టిగా చెప్పని దవడల పొగయూరా ఉంటదట.
ఇగో బిడ్డ, నీకు బిడ్డ పుట్టినాక నీ పానం కొంచెం దక్కలంటే ఏడాది అయినాక చచ్చిపోతావు. మరి ఏడాది కావన్నా నీకు 3 రోజులు కావన్నా?
అయ్యా ఎట్లా
ఏడాది కావాలంటే నువ్వు ఇప్పుడే ఇంటికోవద్దు. కనిపించేది జైలింగాల పట్టవు లోపల నువ్వు బుచ్చగల్ల లెక్క తిరగాలి. ఆగో అచ్చగల్ల లెక్క బుచ్చగల్ల లెక్క నువ్వు ఈ ఊరు లోపల పట్టవు లోపల అడక తినాలి. జల్ది గిట్ల పోతివా 3 రోజుల్లో పానం పోతి.
శివ శివ తండ్రి
కొడుకు బిడ్డలు ఇచ్చినాక నెల రోజులకు నీ ఇంటికోవాలి. ఇంటికైనాక ఏడాది రాక పిల్లగాళ్ళని చూసుకుంటూ బతుకుతావు. కానీ ఏడాది తర్వాత పక్క నీ పానం పోద్ది. రెండు మాటలు ఏదో ఒప్పుకుంటావు. ఏడాది కావన్నా 3 రోజులు కావన్నా.
తండ్రి ఏడాది కావన్నయ్యా.
మరి ఏడాది కావన్నంటే నువ్వు ఊర్లో పొట్టి పల్లె పొట్టి బుచ్చగాళ్ళ లెక్క తిరుగుకుని బతకాలి.
అయ్యా
ఇంటికి పోవద్దన్నాడు లోకాల శంకరుడు. ఏనాడు సంతాన ఫలం ఇత్తనా అని అర్ర మదేవో ఏలకుమారాజా,
అరమదేవో ఎలుకుమారాజా, అరమదేవో ఎలుకుమారాజా.
అర్ర మదేవో ఏలకుమారాజా. ఏడు వరద కట్టూరా కట్టుకట్టి
పై కట్టురా కట్టగట్టేనా.
తెలుగుల పెద్దమ్మ నీకేదన్నావా,
తెలుగుల పెద్దమ్మ నీకే దండావా,
అయ్యల వీరయ్యా నీకేదన్నావా.
అయ్యల వీరయ్యా నీకే దండావా.
సంతాన బలం ఇయ్యంగా చేతులు ఉన్నోళ్ళు అందరూ సప్పట్లు కొట్టుండ్రి. సప్పట్లు సప్పట్లు ఇప్పుడు కాదు ఇప్పుడు కాదు అయ్యంగా చలో అర్రమదేవో ఎలకుమారాజా,
అరవదేవా ఎలకుమరాజా,
అర్రమదేవో ఎలకుమారాజా.
గట్టిగా
అరవదేవా ఎలకుమరాజా.
సప్పట్లు సప్పట్లు అంటే ముగ్ధంపుర కాడ కొట్టిన సప్పట్లు ఏ ఉల్లె కొట్టలేదురా. సప్పట్లు సప్పవాడి వేరే ఒక్క కథలు ఎక్కువ అయినాయి, చెప్పటోళ్ళు ఎక్కువ అయినరు, చూసేటోళ్ళు బాగా తక్కువ అయిండ్రు.
ఏ బాగా మా ఊళ్ళో మంది.
వీళ్ళు సప్పట్లు కొట్టమంటే ఈ ఊరోళ్ళు సప్పట్లు ఎందుకు కొడతారు? చెప్పపోతే నాకు పాపం, చెప్పం వినపోతే మీ పాపం మీకే. ఎందరి మహిమలు దొరికిన ఎమలాడ రాజన్న మహిమయ్య ఎవరికి తెలియదు. ఎవరెవరైతే కొడతారో ఎవరెవరైతే కొట్టరో కొట్టరోళ్ళ చేతులకి ఇచ్చే లంకర పోతాయి. ఏ లంకర వేయినాక తెల్లారి ఆకిలుడు రాదు, అలుకుదల్ల రాదు, ముగ్గయ్య రాదు, ఆడళ్ళకో ముగ్గయ్య రాదు, మొగళ్ళకో పెగ్గయ్య రాదు. చలు వరల మదేవో ఎలకుమారాజా,
అరవదేవా ఎలకుమరాజా,
అరల మదేవో ఎలకుమారాజా.
అరవదేవా ఎలకుమరాజా.
ఆగో లోకాల శంకరుడు సంతాన బలమిచ్చిండు. తాడి చెట్టు అంగుతుంది బిడ్డ చూడన్నాడు. మాట మాట ఆగో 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 ఆగో
అయ్యో అడ్డం పడ్డదుల్లా లావట్టున్నా, అయ్యో లావట్టున్నా.
ఆగో బండలచ్చ బండల ఓ బండలచ్చ.